ప్ర‌స్తుతం దేశవ్యాప్తంగా పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన అంశం చ‌ర్చ నడుస్తోంది. లోక్‌సభ నియోజకవర్గాల పునర్విభజన కొందరిలో సరికొత్త ఆందోళనలకు దారితీస్తోంది. నియోజకవర్గాల పునర్విభజన జనాభా ప్రాతిపదికన చేస్తే దక్షిణాది రాష్ట్రాలకు నష్టం వాటిల్లుతుందని పలువురు ఆందోళన చెందుతున్నారు. జనాభా ప్రాతిపదికన జరిగితే అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు పెరగడం కంటే తగ్గుతాయని వాపోతున్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకుంటే అప్పటికీ ఇప్పటికీ దక్షిణాదిలో జనాభా తగ్గింది. ఈ లెక్కన సీట్లు పెరగాల్సింది పోయి తగ్గే ప్రమాదముందని పలువురి ఆందోళన. ఇప్పుడు జనాభా లెక్కలు, నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్లను అమలు చేయాల్సి ఉంది. ఈ సమయంలో గందరగోళం చెలరేగుతోంది. ఉన్న సీట్లు తగ్గిస్తే తమకు పార్లమెంటులో పట్టు లేకుండా పోతుందన్న ఆందోళన మొదలయ్యింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత కాలంలో దక్షిణాది రాష్ట్రాలైన కేర‌ళ, త‌మిళ‌నాడు, ఉమ్మడి ఆంధ్ర‌ప్ర‌దేశ్, తెలంగాణలో జనాభా తగ్గింపులో గణనీయమైన ప్రగతిని సాధించాయి. తమిళనాడులో సంతానోత్పత్తి రేటు రెండు వేల ఒకటి నాటికే టూ పాయింట్ ఓగా ఉంది. అంటే జనాభా స్థిరీకరణ దశకు చేరిందని అంచనా వేశారు. జనాభా ప్రాతిపదికన అయితే ఈ రాష్ట్రాల్లో సీట్లు తగ్గుతాయని ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే జనాభాతో పాటు నియోజకవర్గ స్థానాలు ఎక్కువగా ఉన్న యూపీ, బీహార్ వంటి రాష్ట్రాల్లో ఇంకా పెరుగుతాయని దక్షిణ రాష్ట్రాల్లోని పలువురి నాయకుల వాదన. ఈ విషయమై ప్రధానంగా త‌మిళ‌నాడు సీఎం స్టాలిన్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరగా పిల్లలను కనాలని నవ దంపతులకు పిలుపునివ్వడం కూడా జరిగింది. దక్షిణాది రాష్ట్రాల స్థానాల సంఖ్య తగ్గిపోతుందని, ఒకవేళ పెంచినా వాటి వాటాగా రావాల్సిన పెరుగుదల రాదని స్టాలిన్ విమర్శ చేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా Delimitation ప్రక్రియ చేపట్టాలని, రాబోయే ముప్పై ఏళ్ల పాటు అదే అమల్లో ఉండాలని త‌మిళ‌నాడు సీఎం స్టాలిన్ స్పష్టం చేశారు. తమిళనాడులో Delimitation అంశంపై అఖిలపక్ష సమావేశం కీలక తీర్మానాలను ఆమోదించింది. పునర్విభజన ఏ ప్రాతిపదికపై జరుగుతుందో చెప్పాలని తెలంగాణ సీఎం రేవంత్‌రెడ్డి గట్టిగా కోరుతున్నారు. దక్షిణాదిపై బీజేపీ, కేంద్ర ప్రభుత్వం రాజకీయ కుట్రలు చేస్తుందని మండిపడ్డారు. Karnataka ముఖ్యమంత్రి సిద్ద‌రామ‌య్య కూడా అమిత్ షా హామీలను నమ్మలేమని వ్యాఖ్యానించారు. దక్షిణాది రాష్ట్రాల నోరు నొక్కేందుకు పునర్విభజన అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారని ఆయన ఆరోపించారు. సీపీఎం పొలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ కూడా కేంద్రం అందరితో చర్చించి అడుగులు వేయాలని, సందేహాలు తొలగించాలని వ్యాఖ్యానించారు. హోంమంత్రి అమిత్ షా ఎవరి సీట్లు తగ్గబోవని ప్రకటించారు. అయితే జమిలి ఎన్నికల బిల్లుతో ఒకేసారి ఎన్నికల నిర్వహణకు సిద్ధమవుతున్న వేళ ఈ ఆందోళనపై స్పష్టత రావాల్సి ఉంది.